సో మనం YCP హాస్యగాళ్ళ గురించి చెప్పుకోకుండా ఈ స్పీచ్ని ఎండ్ చేయలేం. కళ్ళు మూసి తెరిచేలోగా 9 నెలలు అయిపోయినాయి, ఇంకెంత, ఇంకాసారి కళ్ళు మూసి తెరిచేలోపుగా 5 ఏళ్ళు అయిపోతాయి, ఆ తర్వాత అధికారం మాదే అని ఆయన మాట్లాడుతుంటే అంతకన్నా ఏ హాస్యగాడు కూడా అంత అద్భుతంగా చేయలేడు, అంత అద్భుతంగా హాస్యం చూపిస్తున్నారు ఆయన. అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి, సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ.
హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. నిన్న జనసేన పార్టీ ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఇద్దరు మాట్లాడింది జనాలు బాగా గుర్తుపెట్టుకున్నారు, జనాలు బాగా స్పందించారు. ముఖ్యంగా మీడియా దీనిపై పెద్ద ఎత్తున ఫోకస్ చేస్తుంది. ఆ ఇద్దరు ఎవరంటే ఒకటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఇంకొకరు Nagababu గారు. ఇక Nagababu గారి స్పీచ్ విషయానికి వస్తే ఆయన పిఠాపురం విషయంలో పవన్ కళ్యాణ్ గారు గెలవడం, దీనిపైన కొంతమంది మా వల్లనే గెలిచారనే విధంగా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారనే దానిపైనే ఆయన ఫోకస్ చేసి మాట్లాడారు. అది మీ అందరికీ తెలుసు. గత కొన్ని రోజుల నుంచి పిఠాపురంలో జనసేన పార్టీ అధినేత అక్కడ నామినేషన్ వేస్తున్నారు, అక్కడి నుంచి పోటీ చేస్తాడన్నప్పటి నుంచి పిఠాపురంలో వర్మ అనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు, ఆయన అనుచర గణం ఏ విధంగా హడావిడి చేశారో, ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆయనకు నేను ఎమ్మెల్సీ ఇచ్చి ఆ తర్వాత మీకు న్యాయం చేస్తాను, తగు న్యాయం చేస్తానని చెప్పిన తర్వాత చల్లబడి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారితో అలాగే ఆ జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులతో ఆయన ప్రచారంలో తిరిగారు. అయితే ఆయన ప్రచారం చేయడం వల్లే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి గెలిచారనేది పెద్ద ఎత్తున అక్కడ నాయకులు ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. వర్మ కూడా అదే ఫీల్ అవుతున్నాడు. అందులోనూ రీసెంట్గా నిన్న Nagababu గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగింది. నిన్న ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాడు కూడా. అందుకే ఇక్కడ వర్మ ఆయనకు మాట్లాడుతుంది ఏంటంటే, Nagababu గారు వర్మకి ఇవ్వాల్సినటువంటి ఎమ్మెల్సీ పదవిని లాక్కెళ్ళిపోయాడు అనే విధంగా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. సోషల్ మీడియాలో అదే తంతు జరుగుతూ ఉంది. దానికి కౌంటర్గా ఆయన నిన్న మాట్లాడడం జరిగింది. ఏమంటారంటే, ఇక్కడ పిఠాపురంకు మేము వచ్చేటప్పటికే మాకు అర్థమైపోయింది ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ గారు గెలవబోతున్నారు. కానీ మేము ఇక్కడ పిఠాపురంలో ఎలా ఉంది పరిస్థితి అని మేము గమనించడానికి వచ్చినప్పుడే చాలామంది జనాలు చెప్తున్నారు, ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినా ఎవరు పోటీ చేసినా ఇక్కడ నుంచి 100% గెలుచుకునే స్థానం ఇది అని చెప్తా ఉన్నారు. అలా పవన్ కళ్యాణ్ గారు అక్కడికి రాకముందే విజయం కన్ఫర్మ్ అయింది. మా వల్లే పవన్ కళ్యాణ్ గెలిచాడు, మా వల్లే ఇక్కడ పవన్ కళ్యాణ్కి అత్యధిక మెజారిటీ వచ్చిందని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ అంటూ ఇండైరెక్ట్గా వర్మకు కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది.
అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి 2 ఫ్యాక్టర్స్, 2 ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి, మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ.
అలాగే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడారు. మొన్ననే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ తెలిసిందే, పవన్ కళ్యాణ్ గారిని చులకన చేసే విధంగా ఏదో పవన్ కళ్యాణ్ని కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటూ ఒక చాలా చులకన చేసే ప్రయత్నం చేశాడు. అయితే దీనికి కౌంటర్గా కూడా Nagababu గారు మాట్లాడారు. అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక హాస్య నటుడి కింద పోల్చాడు. ఎందుకంటే ఆయన మధ్యన ఒక కామెంట్ చేశాడు, కళ్ళు మూసి తెరిచేలోపు 9 నెలలు గడిచాయి, మరొకసారి కళ్ళు మూసి తెరిస్తే 5 సంవత్సరాలు అయిపోతాయి, మళ్ళీ మనం అధికారంలోకి వస్తామంటూ ఒక ఫన్నీగా ఆ మధ్యన కామెంట్ చేశాడు. దానికి కౌంటర్గా మీరు అలాగే కళ్ళు మూసుకొని ఉంటుండండి, అప్పటికి 20-30 సంవత్సరాలు అయిపోతాయి, అప్పుడు కళ్ళు తెరవండి అంటూ సెటైరికల్గా జగన్మోహన్ రెడ్డిని ఒక హాస్య నటుడితో పోలుస్తూ ఇలాంటి కామెడీగాడు మన రాష్ట్రంలో లేడు అనే విధంగా మాట్లాడడం కూడా అక్కడికి వచ్చిన లక్షలాది మంది జనాల్లో, అలాగే టీవీలో చూస్తున్న, యూట్యూబ్లో చూస్తున్నటువంటి ప్రేక్షకుల ముందు జగన్మోహన్ రెడ్డిని ఒక హాస్యగాన్ని చేసి పారేశాడు Nagababu గారు.
సో మనం YCP హాస్యగాళ్ళ గురించి చెప్పుకోకుండా ఈ స్పీచ్ని ఎండ్ చేయలేం. కళ్ళు మూసి తెరిచేలోగా 9 నెలలు అయిపోయినాయి, ఇంకెంత, ఇంకాసారి కళ్ళు మూసి తెరిచేలోపుగా 5 ఏళ్ళు అయిపోతాయి, ఆ తర్వాత అధికారం మాదే అని ఆయన మాట్లాడుతుంటే అంతకన్నా ఏ హాస్యగాడు కూడా అంత అద్భుతంగా చేయలేడు, అంత అద్భుతంగా హాస్యం చూపిస్తున్నారు ఆయన.
వాళ్ళ అనుకూల మీడియాలో మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు Nagababu గారిని టార్గెట్ చేసుకొని మాట్లాడుతూ ఉన్నారు. నాకు ఇక్కడే డౌట్ వచ్చింది. మొన్న ఆ మధ్యన వీళ్ళు ఒక కామెంట్ చేశారు, ఏమన్నారంటే మా జగన్ అన్న ఇచ్చిన ఒక్క పంచుకే మొత్తం ఇటు తెలుగుదేశం జనసేన పార్టీ ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది అన్నారు కదా. ఇప్పుడు Nagababu ఇచ్చిన ఒక్క పంచుకు ఇటు జగన్మోహన్ రెడ్డి ఆయనకు కింద మీద పడతా ఉన్నారు. ఎందుకంటే నిన్న ఆయన కామెంట్ చేసినప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు నేను వీడియో చేసే ముందు వరకు చూసిన చాలా వీడియోలు ఒకడెనుక ఒకడు ఒకడెనుక ఒకడు Nagababu గారిని టార్గెట్ చేస్తూ వీడియోల మీద వీడియోలు వేస్తూ ఉన్నారు. అలా Nagababu గారు నిన్న జనసేన ఆవిర్భావ సభలో ఇటు వైఎస్ఆర్సీపీకి అలాగే పిఠాపురం వర్మకి ఇద్దరికి కలిపి 70mm cinema చూపించాడనేది జన సైనికులు మాట్లాడుతున్న మాట. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, మన వాయిస్ని ఇంకా బలంగా వినిపిద్దాం.